చక్కెర మైదా లేకుండా ఈజీగా ఓట్స్ కేక్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసి అర గ్లాస్ పాలు పోసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. మీరు ఈ ప్లేస్లో బెల్లం పౌడర్ నన్నా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో ముప్పావు కప్పు వరకు ఓట్స్ వేసుకొని కొన్ని బాదం పలుకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని నేను చేసే ఈ కేక్ వన్ కేజీ వరకు ఉంటుంది కాబట్టి మూడు కోడిగుడ్లను తీసుకొని ఎగ్ వైట్ అలాగే యోల్క్ని సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఎగ్ వైట్ వేసుకొని ఇలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ లేకపోతే మిక్సీ జార్లో అయినా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ యోల్క్లో ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్లో వేసి మరొకసారి ఇలా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ మెల్టెడ్ బటర్ కానీ లేకపోతే ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ని కానీ వేసుకొని ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ పట్టుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని వేసి జల్లించుకోవాలి. నేను ఓట్స్ని ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు మరో పావు కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. పావు కప్పు గోధుమ పిండి వేసుకొని ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, మరి కేక్ చాక్లెట్ ఫ్లేవర్లో కనిపించడానికి రెండు స్పూన్ల వరకు కోకో పౌడర్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. నాకు ఇక్కడ తీసుకున్న బౌల్ చాలా చిన్నదైపోయింది, మీరు పెద్ద బౌల్లో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బెల్లాన్ని డైరెక్ట్గా కాకుండా ఇలా జల్లెడతో వేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ మొత్తం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, లేకపోతే బ్యాటర్ మొత్తం లూజ్ అయిపోతుంది. ఇలా బ్యాటర్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత డస్టింగ్ చేసుకున్న కేక్ మౌల్డ్ కానీ మందంగా ఉండే గిన్నెలో కానీ ఈ బ్యాటర్ని వేసుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. నేను కేక్ బ్యాటర్ రెడీ చేసేటప్పుడే ఒక బాండీలో గిన్నె పెట్టుకొని ప్రీహీట్ చేసుకున్నాను. ఇప్పుడు గిన్నె దీంట్లో పెట్టేసుకొని ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు సరిగ్గా బేక్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి ఇలా డిమౌల్డ్ చేసుకోవాలి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేనైతే అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ హెల్దీ oats jaggery cake మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.